ఫ్రెండ్స్ ఇలాగైతే ఉన్నాయి చూసారా, మొత్తం తడిసిపోయి నీరైతే కారిపోతుంది. మూతకైతే దిగామన్నమాట. ఫస్ట్ రోజే వాన అయితే దిగిపోయింది అనమాట. అందుకే ఫస్ట్ మడి అయితే కట్టాము. కట్టేసిన తర్వాత అప్పుడు స్టార్ట్ అయిపోయింది అనమాట తుఫాన్. ఇది వాటర్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నా యొక్క నమస్కారం అండి, రైతు మిత్రులందరికీ. ఫ్రెండ్స్, ఈరోజు మేము ముందుకు ఒక వీడియో చేస్తున్నాను. అదేంటంటే మా పొలంలో అయితే ఈ వరి కోతలకి అయితే మాకు పొలాలు అయితే ధాన్యం అయితే ఈ తుఫాన్కి కోసి అయితే అలా ఉండిపోయడం జరిగింది పొలంలో. మీకైతే చూపిస్తాను, తప్పకుండా చూడండి. నా వీడియో నచ్చినట్లయితే ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసి మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. మీకైతే ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. ఇది ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు పొలంలో చూపిస్తాను. ఇదంతా మా పొలం అనమాట. అలాగా ఈ తుఫాన్కి అయితే ఫస్ట్ పొలానికి దిగగానే ఆ రోజు నుంచి తుఫాన్ పడిపోయింది అనమాట. అందుకే ఇలా ఉండిపోవాల్సి ఉండిపోయింది అనమాట. చూసారా, మనకైతే ఇది ఈ విత్తనం అనేది అదే మనకి ఇక్కడ ఉన్న ధాన్యం అనేది ఇలా వైట్ రాకుండా అనమాట. ఇలా వస్తే మనకు మొలకలు అయితే వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. తడిసిపోయి బాగా అది కూడా మనకి 2 days 3 days పర్లేదండి. మనకు వారం వారం అంటే చాలా కష్టం అండి. మనం ఈ కోసిన చేను అనేది పాడైపోద్ది అనమాట. మనకు ఈ గింజలు ఉన్నాయి కదా, పాడైపోతుంది. అలాగే ఇది చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్. నిజంగా మా వీడియో చూసినట్లయితే మన రైతులందరికీ అయితే నా వీడియో లైక్ షేర్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా నా వీడియో నచ్చినట్లయితే కంపల్సరీగా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే కామెంట్ చేయండి, నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా నా ఇలాంటి మన వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదంతా మడిలో ఉన్నవన్నీ తడిసిపోయాయి అనమాట. చూసారా, ఇదనమాట. ఇది గింజ అయితే ఇలాగైపోయి అలాగే మనకైతే ఇది లాస్ అయిపోయి మనకు అనుకున్నాను. నాకు తెలిసి దాదాపు ఒక 4 రోజుల్లాగా అయిపోతుందండి తుఫాన్ వచ్చి. చాలా బాధగా ఉంది. ఒకరోజు 2 రోజులు అంటే పర్లేదండి. అలాగే వారం వారం ఉంటే చాలా ఇబ్బంది. అలాగే మనకు ఈ ధాన్యం అనేది పాడైపోద్ది. మీకు ఒకవేళ తెలుసుంటే కామెంట్ చేయడం మర్చిపోండి తప్పకుండా. నిజంగా చాలా బాధాకరమైన విషయం. చూసారు కదా ఫ్రెండ్స్, మా వీడియో మీకు ఎలా నచ్చిందో చివరి దాకా చూసి కామెంట్ చేయడం మర్చిపోకండి. మీకైతే చూపిస్తాను మా పొలంలో ఏంటి ఎలాగైంది, అలాగే ఏ విధంగా ఉన్నాయి గింజలన్నీ మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. మేమైతే ఒకసారి ఇది ఎత్తుకొని చూద్దాము ఎలాగుంది అనేది. మీకు ఫ్రెండ్స్ ఇలాగైతే ఉన్నాయి చూసారా, మొత్తం తడిసిపోయి నీరైతే కారిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి తప్పకుండా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా సపోర్ట్ చేస్తారని నా మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా సపోర్ట్ చేయండి.
ఫ్రెండ్స్ మేమైతే ఫస్ట్ రోజు అయితే మేము దిగామన్నమాట. అదే కోతలు కోసిన తర్వాత మోతకైతే దిగామన్నమాట. ఫస్ట్ రోజే వాన అయితే దిగిపోయింది అనమాట. అందుకే ఫస్ట్ మడి అయితే కట్టాము. కట్టేసిన తర్వాత అప్పుడు స్టార్ట్ అయిపోయింది అనమాట తుఫాన్. అప్పటి నుంచి మేము అలాగే బాధాకరంతో ఆ విధంగా మనం రోజంతా అదే తలుచుకుని అదే బాధపడుతూ ఇంట్లోనే మనం మాట్లాడుకుంటూ అలాగా చెప్పుకుని ఇంట్లోనే ఉంటాం అనమాట. బాధపడి పడి పొలంకి వచ్చి చూడడం కానీ అలాగే చూసి చూసి వెళ్ళడం రోజు రోజుకి అలాగే అవుతున్నాం అనమాట. ఎందుకంటే మనకి ఈ సరిహద్దుల్లో మనకు మనదే ఉంది, ఎవరిదైతే లేదు. అందుకే మేము రోజు వస్తాం అనమాట, ఉదయం సాయంత్రం వస్తాం. ఎందుకంటే మనకు పశువులు అయితే వదిలేస్తారు మేతకి, అందుకనేసి తీసుకొచ్చి మేత వదిలేస్తే తినేస్తాయి మేపేస్తాయి అనేసి మేము రోజు వస్తుంటాం అనమాట. చూసి రావడం పోవడం అవుతుంటాం. ఇదైతే ఫస్ట్ సారి అయితే మేము దిగినప్పుడు ఇది ఒక ఫస్ట్ మడి కట్టాము. కట్టిన తర్వాత ఇది మిగతావి అయితే అలా ఉండిపోయాయి. మనం రెండు వైపులు ఉంది ఫ్రెండ్స్ మాకైతే, ఇటు అటు ఇందాకలా చూపించే కదా ఫ్రెండ్స్, అదే ఆ పొలంది ఈ పొలం అనమాట. మనకైతే ఫస్ట్ మడి కట్టింది అయితే ఇక్కడే పెట్టుకున్నాం అనమాట. ఒకసారి ఒక మడి కట్టుకున్నది అయితే ఇక్కడ పెట్టుకున్నాం అనమాట. మనకైతే ఇది ఒక వాటర్ అయితే స్టాక్ అయిపోయింది. ఇది మనమైతే ఈ వాటర్ అయితే పోసేయాలన్నమాట. ఇది వాటర్. సో ఫ్రెండ్స్ ఇది వీడియో, ఇవాళ వీడియో. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, అలాగే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మన రైతు మిత్రులందరికీ నా యొక్క ఇవాళ వీడియో ముగిస్తున్నాను. Thanks for watching friends, bye bye. కొత్త వీడియో కలుద్దాం. Thanks for watching.